N T R హోస్ట్గా వ్యవహరిస్తున్న బిగ్ బాస్ షోపై ప్రేక్షకుల్లో భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. ఈ షో బాగుందని కొందరంటే మరికొందరు ఓ అంచనాకి రావడానికి కొంత సమయం పడుతుందని అంటున్నారు. ఇలాంటి షోలు తెలుగులో వర్కౌట్ కాదని మరికొందరు చెవులు కొరుక్కుంటున్నారు. ఈ షోపై స్పష్టత రావడానికి మరికొంత సమయం పడడం ఖాయంగా కనిపిస్తుంది. కానీ అతి తక్కువ రోజుల్లోనే తెలుగు ప్రేక్షకులకు బాగానే దగ్గరైంది. ఈ టీవీ షో టీఆర్పీ కూడా బాగానే వస్తుందట. ఇప్పటి వరకు ఎలాంటి హాట్ కంటెంట్ లేకుండా కొనసాగుతున్న ఈ కార్యక్రమంలో bigg boss హాట్ కాన్సెప్ట్తో వచ్చి అందరినీ షాక్ గురిచేసింది. రోజుకో మలుపుతో షో రక్తి కట్టిస్తుంది. అయితే ఈ షో నుండి మొదటగా ఎవరు ఎలిమినేట్ అవుతారన్న విషయం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఈ పద్నాలుగు మందిలో ఎవరు ఎలిమినేట్ అవుతారోనని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు తెలుగు ప్రేక్షకులు. అయితే మొదటిగా సింగర్ మధుప్రియ ఎలిమినేట్ అవుతుందని తెలుస్తోంది. బిగ్ బాస్ షోలో పద్నాలుగు కంటెస్టెంట్స్లో అతి తక్కువ వయసున్నది మధుప్రియకే. ఈ అమ్మాయి ఎందుకు ఈ షోలో చేరిందా అని అందరూ అనుకునే విధంగా ప్రవర్తిస్తుందట. ఎప్పుడు ఏడుస్తూ సైలెంట్గా ఉండే మధుప్రియ ఈసారి ఇంటి మీద బెంగతో bigg boss ఇంటి నుంచి వెళ్ళిపోవాలని నెత్తి నోరు కొట్టుకుంటుందట. మొత్తానికి ఈ అమ్మడు కోరిక మేరకు మధుప్రియ మొదటిగా ఎలిమినేట్ అవుతుందని అనుకుంటున్నారు అభిమానులు. కానీ అభిమానులు ఎలిమినేట్ చేసింది మాత్రం జ్యోతిని అని తెలుస్తోంది. అయితే కొత్తగా ఎవరు దిగుతారు అనే దానిపై చర్చ కూడా జరుగుతుంది. ఈ షోలోకి కొత్తగా యాంకర్ అనసూయ రాబోతుందని ప్రచారం సాగుతుండగా మంచు లక్ష్మి కూడా షోలోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారని టాక్. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం I love you Raja ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.